హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి ములక్కాడ సొరకాయ చారండి. ఈ విధంగా ఒకసారి చెయ్యండి, ఎంత బాగుంటుందో మీరే నాకు కామెంట్ రూపంలో తెలుపగలుగుతారు, అంత బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. వాటిని లైట్గా చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక ఐదు ఎండుమిర్చి వేయండి. ఎండుమిర్చి వేస్తే కొంచెం టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఎప్పుడైనా ఎండుమిర్చి ఫస్టే వేసుకోవాలి, అవన్నీ మంచిగా వేగాలి. ఇందులోకి ఒక పది పచ్చిమిర్చి పొడవులో కట్ చేసి వేసాను, పది పన్నెండు అనుకోండి. తర్వాత ఒక చిన్నవి రెండు ఉల్లిపాయలండి పొడవులో కట్ చేసి వేసుకోండి. వీటిని కూడా వేగనివ్వాలి. ఒక నాలుగు కరివేపాకు రెబ్బలు మంచి ఫ్రెష్వి తీసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు కొంచెం లైట్గా వేపుకోండి. కొంచెం పచ్చిదనం అంతా పోయేంత వరకు వేపుకోవాలి. ఇందులోకి కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి అండి. ఈ పప్పుచారులోకి ఓన్లీ వెల్లుల్లి వేస్తున్నాను. మనకు పప్పుచారులో వెల్లుల్లి చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో పప్పుచారు మీరు నాకు కామెంట్ రూపంలో తెలుపుతారు. ములక్కాడలు లేతవి తీసుకోండి, ఈ సీజన్లో చాలా ఎక్కువనే వస్తాయి. ములక్కాయలండి పొట్టు తీసి కట్ చేసి వేసాను. ఒక సోరకాయ మంచి లేతదండి, సోరకాయ లేతదైతేనే చాలా బాగుంటుంది మన పప్పుచారుకు. వీటిని మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకుందాము. టీ స్పూన్ సాల్ట్ వేసాను, టీ స్పూన్ పసుపు వేసాను. వీటిని మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసి కొంచెం సేపు ఉడికించుకుందామండి. ఈ ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోవాలి. అంతవరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మరీ ఎక్కువ పెడితే మాడిపోతావి. లైట్గా పెట్టుకొని నెమ్మదిగా వేపుకోండి. ఒక నాలుగైదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. మీరు మధ్య మధ్యలో చూసుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి చింతపండు పులుసు వేసేసుకుందాము.
తర్వాత ఉడికించి పెట్టుకున్న కందిపప్పు అండి, కందిపప్పు కూడా వేసేసుకుందాము. మెత్తగా ఉడికించుకోండి కుక్కర్లో వేసి. ఇందులోకి ఇంకా మనము క్యారెట్ కూడా వేసుకోవచ్చు. క్యారెట్ అయినా ముల్లంగి అయినా బాగుంటుంది వేసుకుంటే. ఒక రెండు చిన్న టమాటాలండి. మనము ఫస్ట్ సాల్ట్ కొంచెమే వేసుకున్నాము, ఇప్పుడు తర్వాత మళ్ళీ యాడ్ చేయాలి. ఒకేసారి ఎక్కువ వేస్తే ముక్కలకు ఎక్కువ పట్టేసుకుంటుంది, అప్పుడు మనం తినలేము. ఈ విధంగా అయితే కరెక్ట్ సరిపోతుంది. మీకు సాల్ట్ ఎంత అవసరమో చూసుకొని వేసుకోండి. నేను రెండు టీ స్పూన్లు వేసాను, ఇంకా అవసరమైతే కూడా యాడ్ చేస్తాను. ఎందుకంటే పులుపుకు కొంచెం సాల్ట్ ఎక్కువనే పడుతుంది, చూసుకొని వేసుకోండి. ఇందులోకి కావలసినన్ని వాటర్ వేసుకుందాము. నేను వేసినన్ని వేయాలనేం లేదండి, మీకు అవసరం ఎంత ఉందో చూసుకొని వేసుకోండి. మనం చేసే విధానాన్ని బట్టి మనం పులుసు ఏ విధంగా రావాలని చూసుకొని వేసుకోవాలి వాటరు. ఇందులోకి కొంచెం బెల్లం వేస్తున్నాను. బెల్లం వేస్తే కొంచెం రుచి అనేది బాగుంటుంది. మీ ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే పర్వాలేదు. మూత పెట్టి ఇంకో ఐదారు నిమిషాలు ఉడికించుకుందాము. మనం మూత కూడా ఫుల్ పెట్టొద్దండి, పొంగిపోతుంది. కొంచెం సంద అనేది ఉంచండి. ఫుల్ మూత పెడితే పొంగి కింద పోతుంది ఆయిల్ అంతా. ఈ విధంగా చూసుకోండి. ఇంకా నాలుగైదు నిమిషాలు మూత పెట్టి మరిగించుకుందాము. మంచిగా మరగాలి పప్పుచారు, అప్పుడే రుచి బాగుంటుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా మరిగించండి. చూడండి, పప్పుచారు అయినట్లే. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అందరికీ బాయ్.